సూరేపల్లి విజయ్ గారు రాసిన నవల ష్ మాట్లాడొద్దు. రాత్రి పది దాటింది. భార్గవకు నిద్ర రావడం లేదు. అసలే వేసవికాలం, పైగా కూలర్ పాడైంది, కరెంటు కోత. షిట్ అంటూ నాలుగోసారి విసుక్కున్నాడు. ఇంటి తలుపులన్నింటినీ బార్లా తెరిచినా గాలి రావడం లేదు. భార్య పుట్టింటికి వెళ్ళింది. భార్గవకు పెళ్ళయ్యి ఆరు నెలలు కూడా కాలేదు. ముప్పై ఏళ్ల భార్గవ కాస్త ఆలస్యంగానే పెళ్లి చేసుకున్నాడు. పెళ్ళైన మూడు నెలలకు భార్య ప్రణవిని కాపురానికి తీసుకువచ్చాడు. వచ్చిన మూడు నెలల్లోనే బామ్మకు సీరియస్గా ఉండడం, ప్రణవి కంటతడి పెట్టి రైలెక్కడం వెంట వెంటనే జరిగిపోయాయి. సిటీ బ్యాంకులో క్యాషియర్గా పనిచేసే భార్గవకు ఏ దురలవాట్లు లేవు. ఒకే ఒక బలహీనత, డబ్బు. డబ్బు సంపాదించే మార్గాల గురించి అతడు ఆలోచించినట్లు మరెవరూ ఆలోచించరు. పెళ్ళైన మొదటి రాత్రే భార్యతో, నువ్వు ఇంట్లో ఉండి డబ్బు సంపాదించే ఐడియాలు చెప్పగలవా అని అడిగాడు. అప్పుడప్పుడు డబ్బు మీద అత్యాశతో.